ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి ఆడవాళ్లు గౌతమ బుద్ధుడి భార్యలాగా, గౌతమ బుద్ధుడి భార్యలాగా, మహాత్మా జ్యోతిబా పూలే భార్యలాగా, బాబాసాహెబ్ అంబేద్కర్ భార్యలాగా, రమాబాయి లాగా వాళ్ళ ముగ్గురు బ్రతికినటువంటి జీవన విధానాన్ని పట్టుకొని పది రోజులు అట్లా బతికితే ఇప్పుడున్న ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి అని చెప్పి మాట్లాడింది ఆ పిల్ల. అంటే వాళ్ళు బతికిన విధానం లాగా బతికితే మీకు అర్థమైందో లేదో, ఆడపిల్లల్ని తయారు చేయాల్సింది ఆ పద్ధతుల్లోనే. ఆడపిల్ల చైతన్యం కాకుండా, ఆడపిల్ల పవర్లోకి రాకుండా, ఆడపిల్లకి జ్ఞానం లేకుండా, చదువు లేకుండా, ఉద్యోగాల్లోకి రాకుండా ఈ సమాజం అభివృద్ధి చెందదని, ఈ సమాజం ముందుకెళ్ళదని తేల్చిపారేసినాడు గౌతమ బుద్ధుడు. దాన్ని పట్టుకున్నారు. ఇవాళ భారతదేశంలో పార్లమెంట్ దగ్గర నుంచి, స్పీకర్ల దగ్గర నుంచి, రాష్ట్రపతి దగ్గర నుంచి, కలెక్టర్ల దాకా, ఇందాక అనుపమ మాట్లాడిన కలెక్టర్ల దాకా, ఇంజనీర్ల దాకా, ఉద్యోగస్తుల దాకా ఆడపిల్లలు ఎలా ఉన్నారంటే బుద్ధుడి దగ్గర నుంచి అంబేద్కర్ దాకా పలిగినటువంటి ఆ బహుజన సిద్ధాంతమే. రంగా ఆలోచన చేయండి. బహుజన సిద్ధాంతం అంటే చాలా మంది గీతలకు ఇస్తున్నారు. బహుజన అనే పదం నిన్న మొన్న వచ్చిన పదం కాదు అది. అసలు ఆ దమ్మున్న పదాన్ని ఇవాళ చిన్న పరిమితులకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మిత్రులు, అది ఆలోచన చేయండి. సావిత్రిబాయి పూలే మీరు చెప్పినట్టుగా ఏదో పంతులమ్మ ఇవన్నీ చెప్తున్నారు. ఆమె ఒక విప్లవకారిణి, ఆమె ఒక పెద్ద పోరాట యోధురాలు, ఆమె ఒక పెద్ద పోరాట యోధురాలు. ప్రశ్నించడానికి, హేతుబద్ధతకి, ధైర్యానికి, స్పష్టతకి, ధైర్యానికి మారుపేరమ్మ. పోరాటం, ఆమె పోరాటాల్లో కొన్ని ఉంటాయి, ఒళ్ళు జలదరిస్తాయి. ఆమె కాలంలో బాల్య వివాహాలు, అన్ని బాల్య వివాహాలే. ఆమె ఎక్కడ డిస్క్రిమినేషన్ గా లేదు, ఆమె ఎక్కడ డిస్క్రిమినేషన్ గా లేదు. Irrespective of caste, irrespective of religion ఇట్లా బతికిందామా. ఆడపిల్లలు చైతన్యం అయితే, ఆడపిల్లలు చదువుకుంటే, ఆడపిల్లలు శక్తివంతంగా వస్తే, ఆలోచన చేయండి మిత్రులారా. మీలో కూడా నేను ఇద్దరు ఆడపిల్లల తండ్రి, నేను పట్టించిన నా కూతుళ్ళకి, నా కూతుళ్ళకి నేను బాబాసాహెబ్ అంబేద్కర్ పట్టిస్తే నా కూతుళ్ళు ఇద్దరు ఐఐటియన్సే. ఆలోచన చేయండి, మీకు ఎవరికైనా దమ్ముంటే ఆలోచన చేయండి. బాబాసాహెబ్ని కరెక్ట్ గా పట్టిస్తే, బుద్ధుడిని కరెక్ట్ గా పట్టిస్తే ఏం పెద్ద తేడా కనిపించదు వీళ్ళందరిలో. బాబాసాహెబ్ చెప్తాడు నాకు ముగ్గురు గురువులని. మొదటి గురువు గౌతమ బుద్ధుడు, రెండు మహాత్మా జ్యోతిబా పూలే, మూడు కబీర్. వాళ్ళ ముగ్గురిని చూడాలి ఆయన. Different person Babasaheb character, Babasaheb ఆలోచన, బాబాసాహెబ్ వ్యక్తిత్వం ఒక డిఫరెంట్.